హాయ్ అండి, నేను మీ హేమ. ఇదేంటో తెలుసా అందరికీ? ఇది ఎవరికైనా నేను చెప్తాను, తెలిస్తే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మాకు తెలుసు అని. ఇది వేపుడు జావా అంటారండి. అంటే రైస్తో చేస్తారు. ఎవరికైనా హెల్త్ బాగాలేనప్పుడు కానీ, రైస్ తినే సిచ్యువేషన్లో లేనప్పుడు, అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో నోరంతా వేడి చేయడం వల్ల కానీ, లేదంటే తినబుద్ధి కాకపోవడం వల్ల అయినప్పుడు కానీ, ఇలా మనం వేపుడు జావా అనేది చేసుకుని ఇలా పెరుగు కలుపుకొని తాగితే చాలా కడుపు అనేది ఫిల్ అయిపోతుంది, నీరసం అనేది త్వరగా తగ్గుతుందన్నమాట. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తాగొచ్చు అంటండి ఇది. ఎందుకంటే రైస్ అనేది ఫ్రై చేస్తాం కాబట్టి షుగర్ లెవెల్స్ అనేవి తక్కువగా ఉంటాయి అన్నమాట. ఇది ఎలా చేసుకోవాలంటే ఒక గ్లాసు, అంటే మీకు ఎంత కావాలంటే అంత, నేను ఒక గ్లాస్ అని చెప్తున్నాను. ఒక గ్లాసు బియ్యాన్ని దోరగా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి, మాడకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా కటకట్లాడే వరకు మనం వేయించేసుకున్న తర్వాత అది పౌడర్ చేసుకుని ఒక డబ్బాలో మనం స్టోర్ చేసుకోవచ్చు, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కాసుకోవడానికి వీలుగా. తర్వాత ఒక లోటా నీళ్లు, పెద్ద లోట నీళ్ళు మరగపెట్టేసి ఒక చిన్న గ్లాసులో 2-3 స్పూన్లు మీకు ఎంత కావాలనుకుంటే దానికి తగ్గట్టుగా వాటర్లో మిక్స్ చేసి ఈ మరుగుతున్న నీళ్ళల్లో వేసేయాలి. తర్వాత కొంచెం ఉప్పు, జీలకర్ర వేసుకొని బాగా ఉడకనివ్వాలన్నమాట. అన్నంలాగా ఉడికిపోతుంది. అది మనము పెరుగు కలుపుకొని ఇలా కలుపుకొని తాగితే చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి. Bye bye.